అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను sathupalli ఆర్టీసీ డిపో manager గా వర్క్ చేస్తున్నాను. స్త్రీ లేనిదే జననం లేదు, గమనం లేదు. స్త్రీ శక్తి లేనిదే ప్రపంచంలో మనుగడే లేదు. ప్రతి వ్యక్తి జీవితంలో స్త్రీది చాలా ప్రముఖమైన పాత్ర ఉంటుంది. ఒక తల్లిగా, భార్యగా, చెల్లిగా, కూతురుగా అన్ని రకాలుగా వారి బాధ్యతలను నెరవేరుస్తూ ప్రస్తుతం మహిళ ప్రతి రంగంలో దూసుకుపోతుంది. విద్య, వైజ్ఞానిక, సాంకేతిక అన్ని రంగాల్లో దూసుకెళ్తోంది. మన సునీత విలియమ్స్ గారి దగ్గర నుంచి చూసుకుంటే అంతరిక్షంలో కూడా మహిళలు వెళ్ళి దాదాపుగా ఆవిడ ఎనిమిది నెలల నుంచి అక్కడ ఉండి స్త్రీ శక్తి ఏంటో అనేది చూపిస్తున్నారు. ప్రస్తుతం స్త్రీలు సీఈఓలుగా ఉన్న కంపెనీలు చాలా ఉన్నత స్థానంలో ఉన్నాయి. దీనికి కారణం స్త్రీ యొక్క ఓర్పు, సహనము, నిజాయితీ, ఇవన్నీ కారణాలు. ప్రతి మహిళ కూడా ప్రతి వ్యక్తి జీవితంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ వారి వృత్తిగత జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రతి మహిళ ఇదే విధంగా ఉన్నతంగా రాణించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విలేకరుల నుంచి వచ్చింది అంటే ఏంటి?
విజయబాబు బిస్కెట్.